అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. స్పెషల్ ఒకేషన్స్ అయినా పండగలైనా మనం ఎప్పుడూ ఇంట్లో ఏదైనా స్పెషల్ స్నాక్స్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయేలా ఒక డిఫరెంట్ అయిన కరకరలాడే స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది అలసందల వడలు. చాలా టేస్టీగా ఉంటాయి. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను ఒక కప్ అంతా తెల్ల అలసందలు తీసుకున్నాను. ఇది two fifty M L cup measurement. వీటిని ఒక నాలుగు గంటల పాటు ముందే నానబెట్టి ఉంచాను. చూడండి అలసందలు ఎంత బాగా ఉబ్బున్నాయో. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ముందుగా అలసందలు వడకట్టి మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వీటిని నీళ్లు వేయకుండా రుబ్బుకోవాలి. కొద్దిగా రుబ్బుకున్న తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని మళ్ళీ రుబ్బుకోవాలి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మిశ్రమం మరీ గట్టిగా ఉంది అనుకుంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవచ్చు, కానీ దానికన్నా ఎక్కువ వేసుకోవద్దు. మిశ్రమం ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉంటే సరిపోతుందండి, మరి మెత్తగా ఉండకూడదు. మిశ్రమం ఇలా ఉంటేనే మనకి వడలు కరకరలాడుతుంది. మిశ్రమంని గిన్నెలోకి తీసుకొని సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన చిన్న అల్లం ముక్క, రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, తరిగిన కరివేపాకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ వేసి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి కావాల్సిన అలసందల మిశ్రమం రెడీ అయిపోయింది. ఇంకా వడలు వేసుకుందాం. డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకుని నూనె వేడైన తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుని షేప్ చేసి వడల్ని నెమ్మదిగా నూనెలో వేసుకోవాలి. వడలను కడాయిలో మరీ ఎక్కువగా వేసుకోకండి. ప్రతి వడ కూడా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మంటని మీడియంలో ఉంచుకోండి. దానివల్ల వడలు బయట లోపల కూడా సమంగా ఫ్రై అవుతాయి. చూడండి మన వడలు మంచి గోల్డెన్ రంగులోకి వచ్చాయి. ఇంకా వీటిని బయటికి తీసేయచ్చు. మిగతా మిశ్రమం కూడా ఇలానే వడలు వేసుకోండి. అంతే అండి, భలే కరకరలాడే అలసందల వడలు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. నేను ఈ వడల్ని కొబ్బరి పచ్చడితో సర్వ్ చేస్తాను. మీరు మీకు నచ్చిన పచ్చడితో ఎంజాయ్ చేయండి. సో నెక్స్ట్ టైం మీరు మామూలు వడలు లేదా మసాలా వడలు ట్రై చేయాలి అనుకుంటే ఒక్కసారి ఈ అలసందల వడలు ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక మంచి టీ టైం స్నాక్ రెసిపీ అని చెప్పచ్చు. సో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.